Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 43వ వచనం. అసలు ఎవరి నీతిమంతులు అని అంటే మీరు మేమేనండి. ఎలా అనంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు దేవుని యందు నమ్మకం ఉంచిన నీవు నేనే నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంటే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా, ఆయన మనకిచ్చిన విమోచన ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. ఈ నీతిమంతులుగా తీర్చబడిన మనము దేవుని రాజ్యములో ఒక సూర్యుని వలె తేజరిల్లుతామని దేవుని వాక్యం చెబుతుందండి. ఈరోజు సూర్యుని వలె తేజరిల్లుతాం. దేవుడు మనకు ఎంత మంచి ప్రత్యక్షత ఇచ్చాడంటే, ఎంత గొప్ప మహిమ ఇచ్చాడనంటే, దాని ముందు ఇప్పుడు మనం పడుతున్న ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ కుటుంబ సమస్యలు, ఈ ఆలోచనలు, ఈ ఒత్తిడులు, పొద్దున లేచినప్పటి నుంచి ఇంకా ఇప్పటి నుంచి అమ్మ ఇంకా చివరి పడుకునేంత వరకు, రాత్రి వరకు ఈరోజు అంతా చాలా కష్టపడాల్సిన పనులు చాలా ఉన్నాయని మీరు ఈరోజు అనుకుంటూ ఈ వాక్యం చూస్తూ ఉండొచ్చేమో. అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏమిటనంటే, బిడ్డ, నువ్వు నీతిమంతురాలుగా ఇప్పుడున్నావు, దేవుని కొరకు నీతిమంతురాలుగా పిలిచబడిన వాడివి, పిలిచబడిన దానివి. అయితే ఈరోజు నీవు ఆయన రాజ్యంలో ఏ విధంగా ఉండబోతున్నావు అని అంటే, ఒక సూర్యుని వలె తమ తండ్రి రాజ్యములో, నీ తండ్రి అయిన దేవుడు పరలోకమందున్నాడు, ఆయన రాజ్యంలో నువ్వు ఏ విధంగా ఉంటావంటే ఒక సూర్యుని వలె వెలుగునిచ్చేదానివిగా తేజరిల్లుతూ ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తున్నది. యేసయ్యా, నీకు పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయ్యా, మేము ఏ విధంగా అయితే నీ రాజ్యంలో కనబడబోచున్నామో తండ్రి, సూర్యుని వల్ల ఎలా తేజరిల్లుతారో అని మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఈరోజు నీ పిల్లలు ఎక్కడెక్కడికైతే ప్రయాణమై వెలుచున్నారో, ఎక్కడెక్కడ పనులు వాళ్ళు చేయడానికి పూనుకున్నారో తండ్రి, ఎక్కడెక్కడ ప్రయాణాలకు వాళ్ళు బయలుదేరి ఉన్నారో వారికి మీరు తోడుగుండండి. నీ దేవదూతల కాపుదల వారికి తోడుగుంచండి. ప్రతి ఒక్క విషయంలో మీ దేవతల కాపుదలు తోడుగుంచి మీరే వారితో పాటు ప్రయాణం చేయమని చెప్పి నజరేయుడు నమ్మదగిన శక్తి కలిగిన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.